హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
అసమానత, అసమానత, ద్వేషం, అసమానత అంటే ఇవి ఎక్కడి నుంచి పుడుతున్నాయి, ఎందుకు పుడుతున్నాయి, ఎలా పుడుతున్నాయి, ఇవి పుట్టడానికి కారణము ఎక్కడుంది అంటే ఈ కారణాలకు మూలం మనం వెతికినట్లయితే మతాలలో లేదు, మనుషులలోనే ఉంది. మతము మనం స్థాపించుకున్నది గనుక మనలోనే ఈ ద్వేషం అనేది ఉన్నది. కాబట్టి దీన్ని వెతికి దీన్ని నిర్మూలించడానికి మనము ప్రయత్నం చేయాలి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి.
ఈ నిశ్చల తత్వం అనేది మనం పాటలు పాడితే రాదు, భజనలు చేస్తే రాదు, డ్యాన్సులు వేస్తే రాదు. ఒక చోట కూర్చుని తాను చేసేటువంటి పని ఏంటో గ్రహించి మొదట గురువు చెప్పినటువంటి విద్య ఏదైతే ఉన్నదో దానిని తనకు ఎక్కడ ప్రశాంతం అనిపిస్తే అక్కడ కూర్చుని అభ్యసిస్తే అతనికి ఆ ప్రశాంతత లభిస్తున్నది. మనకు మొట్టమొదటి నుండి సనాతన కాలం నుండి గురు పరంపరం, గురువు నుంచి వచ్చినటువంటి విద్య. ఇవాళ వేదాలు కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, భగవద్గీత కావచ్చు, అనేకమైన రామాయణ భారత పురాణ ఇతిహాసాలు కావచ్చు, ఏవైనా సరే ఇది అంతా పుస్తక జ్ఞానం. ఈ జ్ఞానమంతా కేవలం పుస్తక జ్ఞానం. మనకు పూర్వం పుస్తకాలు లేవు, మంచి మంచి బాల్ పెన్నులు లేవు, ఇలాంటివి మనకు అందుబాటులో లేవు, మనకు అనుకూలంగా లేవు. ఇవన్నీ ఎప్పుడు వచ్చాయి? ఈ మధ్య కాలంలో వచ్చాయి. మరి అప్పుడేముంది? ఒక గురువు ఒక శిష్యుడికి చెప్పుకుంటూ పోతూ ఉంటే ఏదో ఆ ఒడిలో నుంచి వజ్రాలు రాలితే వెనకాల ఉన్న వాళ్ళు వేరుకున్నట్లుగా ఆ గురువు చెప్పుకుని వెళ్ళిపోతున్నటువంటి ప్రతి విషయాన్ని శిష్యుడు తన హృదయములో లిఖింప చేసుకునేవాడు. అలా చేయగా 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 కొంతకాలానికి గురు పరంపరలో వచ్చేటువంటివే ఈ ఉపనిషత్తులు, వేదాలు, రామాయణ, భారత పురాణ ఇతిహాసాలు. ఇవన్నీ కూడా ఈ జ్ఞానమంతా పుస్తక జ్ఞానమే. వాళ్ళు మస్తక జ్ఞానంతో సాధన ద్వారా వాళ్ళు జ్ఞానాన్ని పొంది ఇదిగో ఇలా జరుగుతున్నది, ఈ సృష్టి ఈ విధంగా ఉన్నది, ఈ విధంగా జరగబోతున్నది, మీరు ఈ విధంగా నడుచుకోవాలి, ఈ విధంగా మెలగాలి అని వాళ్ళు మనకు ఈ మార్గాన్ని చూపించి పోయారు. కానీ మనం ఏం చేస్తున్నాం? నాదొక సంప్రదాయం, నీ దానికన్నా నాది ఇంకా పెద్ద సంప్రదాయం, దానికన్నా ఇంకా పెద్ద సంప్రదాయం నాది. ఇలాగా మనిషికి ఒక సంప్రదాయం ఏర్పడింది, మనిషికి ఒక మతం ఏర్పడింది, మనిషికి ఒక చిత్తం ఏర్పడింది. ఎవరికి తోచినట్లు వాళ్ళు మాట్లాడుకుంటున్నాం. రమణమూర్తి గారు చెప్పినట్టు ఇదంతా హిందూ మతమే, హిందూ మతమే, హిందూ మతం, మేము హిందువులే, మేము హిందువులే, మేము హిందువులు అంటున్నాం.
మనసేమో అనేక రకాల అడ్డుగోడలు వేస్తుంది. నీ మతము నీది, నా మతము నాది, నీ సంప్రదాయము నీది, నా సంప్రదాయము నాది అంటున్నాం. చివరికి వచ్చేసరికి అంతా ఒకటి అంటున్నాం. ఎక్కడ విమలలేకపోతున్నాం, ఎక్కడ అడ్జస్ట్ కాలేకపోతున్నాం. అంతా ఒకటిని మాటల రూపంలోనే చెబుతున్నాం. చేతల రూపంలోకి వచ్చేసరికి ఏమీ చేయకుండా ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నాం. ఇదంతా దేని చేత కలుగుతున్నది, దేని చేత జరుగుతున్నది అంటే మనం తెలుసుకున్నటువంటిది సరి అయింది కాక, మనము ఏదైతే తెలుసుకుంటున్నామో అది సరి అయినది కాకపోవడం వల్ల. ఇప్పుడు హిందువైనా, ముస్లిం అయినా, క్రైస్తవులైనా, కనీసం ఏ సంప్రదాయకుడైనా సరే దేనికి భగవంతుడు కావాలి? తనకు దేవుడు ఎందుకు కావాలి? ఆ మతానికి దేవుడు ఎందుకు కావాలి? ఒక మతాధిపతే కదా దేవుడు అనుకుంటున్నాం మనం. ఆ దేవుడు ఈ మనిషికి ఎందుకు కావాలి? మోక్షం కావాలండి. మోక్షం కోసం అండి. నేను తిరుపతి వెళ్తున్నాను, లేదా కాశీ వెళ్తున్నాను, లేకపోతే కలకత్తా వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నా నేను? దేవుడి కోసం, అంటే మోక్షం కోసం. మోక్షం ఎక్కడున్నది? చేతల్లో ఉన్నదా? తీర్థక్షేత్రాదుల్లో ఉన్నదా? మతాల్లో ఉన్నదా? మనుషుల్లోనే ఉన్నది. మోక్షం అనేది మనుషుల్లోనే ఉన్నది. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుకృకరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. చాలా పెద్ద పెద్ద తిట్లు తిట్టారు మనల్ని జగద్గురు ఆదిశంకరాచార్య వారు. ఓరి మూఢుడా, ఓరి జడుడా, నువ్వు ఎక్కడ వెళ్తున్నది, నువ్వు చదువుతున్న దానిలో, నువ్వు తిరుగుతున్న దానిలో ఎక్కడ ఏమీ లేదురా. ఆ ఉన్నది ఏదైతే ఉన్నదో నీ లోపలనే ఉన్నదిరా. నీకొక్క ఈ థైరాయిడ్ గ్రంథి నుంచి, థైరాయిడ్ గ్రంథి ఏదైతే కంఠముడి ఏదైతే ఉన్నదో ఆ కంఠముడి మీదు నుంచి మీదుకు ప్రాణవాయువు తీసుకుని వెళ్ళగా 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 పిట్యూటరీ గ్రంథి నుంచి పీనల్ గ్లాండ్ వరకు మధ్యలో ఉండేటువంటి ఒక పైపు, ఒక గొట్టం ఉంది. ఆ గొట్టం నుంచి మీదకు వెళ్ళిపోతే నీకు అన్కాన్షియస్లోకి వెళ్తావురా. అదే మహాస్థితి అక్కడ పొందుతావురా. అంతేగాని నువ్వు పాడుకున్నా, ఆడుకున్నా, గెంతుకున్నా ఏమీ నీకు లేదురా.
అంత కష్టపడి కాళ్లతో పాదయాత్ర కాశీ నుంచి కన్యాకుమారి వరకు తిరిగి వారు సత్యాన్ని ప్రబోధన చేస్తే దాన్ని ముక్కలు ముక్కలు చేసి పంచుకున్నాం. మనకు సిగ్గు లేదు, అలాగని బుద్ధి కూడా లేదు. మనకు గ్రహించే జ్ఞానం లేకపోవడం వల్ల ఇదంతా జరుగుతున్నది. కాబట్టి మూలాన్ని తెలుసుకోండి. ఏది తెలుసుకుంటే మనం జ్ఞానం కలుగుతుందో, దేన్ని ఆచరిస్తే మనం జ్ఞానం పొందుతామో, తద్వారా మనం మోక్షం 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 అని అంటున్నామో అప్పుడు కదా మనకు మనసు నశించేది. ఏమిటి మోక్షం అంటే? మనోవృత్తిమయం ద్వైత అద్వైతం పరమార్థత. నీ మనస్సు వృత్తి ఎప్పుడైతే ఆపిందో అప్పుడు నిశ్చలత పొందుతావు. అంతవరకు నిశ్చలత లేదు. దారం తెగిన పటములాగా అది తిరుగుతూనే ఉంటుంది. కాబట్టి దానికి ముందు దారం కట్టు, దాన్ని తిరగకుండా ఆపు. అప్పుడే నీకు ముక్తి, మోక్షం, మార్గము నీకన్నీ తెలియబడతాయి. అంతవరకు మనం ఎన్ని చేసినా, ఎంత తిరిగినా ఏమి ప్రయోజనం అనేది మనకు కనిపించదు. నిజానికి చెప్పండి, మీరు ఏమైనా ఈ మతాల వలన, ఈ పాటల వలన, ఈ సంగీతాల వలన, ఈ గానాల వలన, ఈ తత్నాల వలన ఏమైనా ఎప్పుడైనా సుఖం పొందారా? రామ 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 సీతారామ రఘురామ దశరథ నందన దానవ భంజన జయ జయ శ్రీరామ. తెల్లవార్లు నేను గానం చేస్తాను, ఒకప్పుడు చేసేవాడు. తెల్లవారి మా పిల్లలు ఏమిటి నన్ను అంత నీరసంగా ఉన్నారంటే, తెల్లవారులు భజన చేశానమ్మా. అదేంటి నాన్నగారు, భజన చేస్తే, పాటలు పాడితే, దేవుడి మీద పాటలు పాడితే, తత్వాలు పాడితే మీకు మంచి ఎనర్జీ రావాలి, మంచి శక్తి కలగాలి, మంచి జ్ఞానం కలగాలి కదా. మీరు ఎందుకు నీరసపడిపోతున్నారు? ఎందుకు అంటే మీరు పాడిన దానిలో ఏం లేదనమాట, మీరు తెల్లవారులు అరిసిన దానిలో ఏం లేదనమాట. అదే కాచే ఒక అరగంట గంట కూర్చొని ధ్యానం చేస్తే మీరు ఇంతకాలం ఖర్చు చేసినటువంటి ఎనర్జీ అంతా మళ్ళీ పొందుతారు. కూర్చోండి, వెళ్ళండి, ఆ పక్కకు వెళ్ళిపోయి శుభ్రంగా సాధన చేసుకోండి. అది తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఒక గురువుని ఆశ్రయించాలి. ఆ గురువు చెప్పేటువంటి విద్య శాస్త్ర ప్రమాణం ఉందా, ఉపనిషత్ ప్రమాణంతో కూడుకుని ఉన్నదా, లేదంటే వారేదో చెప్తున్నారా అన్నది కాకుండా గురువుని ఆశ్రయించే ముందు మనము ఆ గురువు గారి దగ్గర ఉన్న విద్యను ఏమిటని గ్రహించి అప్పుడు ఆశ్రయించి ఆ విద్య తెలుసుకుని మనం ఎక్కడో చోట కూర్చుని సాధన చేస్తే మన మనస్సు కుదుట పడుతుంది. మొదట అలా కాకుండా ఏమి చేసినప్పటికీ నిష్ప్రయోజనం. ఈ జన్మ వృధా చేసుకున్న వాళ్ళం మనమే అవుతాం. ఇది మన చేతుల్లోనే ఉంది. నువ్వు ముక్తి కావాలా, మోక్షం కావాలా అన్నది, ఏమి పొందాలన్నది కూడా అది నీలోనే ఉన్నది. ఏమి పొందబోతున్నావు అన్నది కూడా నీకే తెలియబడుతుంది. కాబట్టి అటువంటి మన సనాతన కాలం నుండి మహర్షులు, విశ్వామిత్ర మహర్షులు లాంటి సిద్ధయోగులు కాడి నుంచి మనం ఈ విద్యను అలా కొనసాగించుకుంటూ వస్తున్నాం. మా గురుదేవులు స్వామి శివానంద పరమహంస వారు కేరళ. మాది సిద్ధ సంప్రదాయం అని మేము అంటాం, కానీ అన్ని సంప్రదాయాలు ఒకటే. కానీ సంప్రదాయాల్లో మొట్టమొదట తెలుసుకోవలసినటువంటిది విద్య. అదే ప్రాణ విద్య, అదే మహావిద్య. ఆ మహాప్రాణ విద్యనే భగవద్గీత అంతా ప్రబోధించింది. ఉపనిషత్తులంతా ఆ మహావిద్యని చెప్పాయి. యతేంద్రియ మనోబుద్ధి మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛాభయక్రోధో యస్య ముక్తయే వశః. అర్జున, ఎవడు ఇంద్రియములను జయించి దృష్టిని భ్రూమధ్యమును నిలిపి ప్రాణాపాన వాయువులను స్తంభింపజేసి మనస్సును బుద్ధిని స్వాధీనమునర్చుకుని ఎవడు మోక్షాసక్తుడై ఉండునో అట్టివానికి మాత్రము తప్పనిసరిగా మోక్షం కలుగుతుంది. అది తప్ప నువ్వు ఏమి చేసినప్పటికీ నీకు ముక్తి మోక్షం అనేది లేదు సుమా అని చెప్తోంది. మనం చదువుతున్నాం, వింటున్నాం, అన్నీ చేస్తున్నాం, కానీ విన్నంత వరకే, చదివినంత వరకే, తర్వాత మన పని మనం చేస్తున్నాం. ఈ సమయం ఇచ్చినందుకు ఈ సభకు, ఈ స్టేజ్ని అలంకరించినటువంటి మహాత్ములకు నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
సాధు విజయానంద గారు, సాధు విజయానంద
హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
హిందీ में बात करते సాధు విజయానంద.